చిత్రాల్లో కాదు, చిత్తాల మీద కాదు, ఇక భూమి గీతలు డిజిటల్లో. రైతుకు న్యాయం, భూమికి గౌరవం, ఇదే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వ ఆశయం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రైతు భూమి కలను సాకారం చేసే సంకల్పానికి ముందడుగు వేస్తుంది. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో గ్రామాల్లో ఇప్పటివరకు కాగితాలపై ఉన్న సర్వే మ్యాప్లకు కొత్త హంగులు అద్దుతుంది. వీటిని డిజిటలైజేషన్ చేసేందుకు సిద్ధమైంది. ఇందుకోసం భూభారతి చట్టంలో రిజర్వేషన్ల ప్రక్రియకు భూమి సర్వే మ్యాప్ ను జత చేయనున్నారు. ఈ నేపథ్యంలో లైసెన్స్డ్ సర్వేయర్ల నియామకాన్ని చేపట్టారు. ప్రయోగాత్మకంగా ఈ కార్యక్రమాన్ని మూడు గ్రామాల్లో చేపట్టనున్నారు. ఇక రాష్ట్రంలో తొలి దశలో ఐదు వేల మంది లైసెన్స్డ్ సర్వేయర్లను నియమిస్తుండగా పదివేల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల ఇరవై ఆరు నుంచి గచ్చిబౌలి సర్వే శిక్షణ సంస్థలో రెండు నెలల పాటు శిక్షణ ఇవ్వనున్నారు. ఇది కేవలం సాంకేతికత కాదు, భూమి గుర్తింపును గౌరవంగా మార్చే ప్రక్రియ. గ్రామీణ రైతుల జీవితాల్లో ఆశలు నింపే మహోన్నత యజ్ఞం. కాగా భూ వివాదాలకు శాశ్వత పరిష్కారాన్ని అందించడం లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు సాగుతుంది.